ఈ నెల 12వ తేదీన mangalagiriలో ఘనంగా నిర్వహించనున్న 2569వ బుద్ధ జయంతి వేడుకలకు ఆహ్వానం పలుకుతూ mangalagiriలోని రాయల్ బ్యాంకెట్స్ లో గురువారం పాత్రికేయుల సమావేశం జరిగింది. తొలుత ఈ కార్యక్రమాన్ని mangalagiri బుద్ధ విహార వ్యవస్థాపకులు రేఖా కృష్ణార్జునరావు ప్రారంభించి బుద్ధ జయంతి వేడుకలకు సంబంధించిన ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ నెల 12వ తేదీన బుద్ధ పూర్ణిమ వేడుకలు mangalagiriలోని royal convention mega AC function hall నందు వైభవంగా జరగనున్నట్లు మానవతా వేదిక కన్వీనర్ గోలి మధు తెలిపారు. mangalagiri బుద్ధ విహార మానస పుత్రిక మానవతా వేదిక అని గత 23 ఏళ్లుగా mangalagiri బుద్ధ విహార నిర్వహించిన బుద్ధ పూర్ణిమ వేడుకలను బౌద్ధ వ్యాప్తిని పూర్తిగా తీసుకుని మానవతా వేదిక నేతృత్వంలో ఈ సంవత్సరం 25వ బుద్ధ పూర్ణిమ వేడుకలను రజత వేడుకలుగా నిర్వహిస్తున్నట్లు ఆహ్వాన కమిటీ అధ్యక్షులు గుత్తికొండ ధనుంజయరావు తెలిపారు. అలానే ప్రముఖ సాహితీ విమర్శకులు అబ్దుల్ రజా హుసేన్ రచించిన కలల సిరి mangalagiri పుస్తకావిష్కరణ జరగనున్నట్లు తెలిపారు. ఇంకా ఈ పాత్రికేయ సమావేశంలో మానవతా వేదిక గౌరవ అధ్యక్షులు Nannapaneni Nageswararao, Vishwashanti Kala Parishad convener Potlabattuni Lakshmanarao, pyramid senior master Akurathi Shankarrao, Prajanatya Mandali కళాకారులు, గాయకులు కంచర్ల కాసయ్య, సందుపట్ల భూపతి, అల్లక తాతారావు తదితరులు పాల్గొని వేడుకలను విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
రేపు 12వ తారీఖు జరగబోయే బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకలు సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే mangalagiriలో గత 25 సంవత్సరాల నుంచి కూడా మరి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాస్త పెద్ద ఎత్తున చేద్దామనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మేము ఒక కమిటీగా ఏర్పడ్డాం. అది చాలా సంతోషం. ఎందుకంటే బుద్ధుని దీవెనలు కానీ, బుద్ధుని సూక్తులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రపంచానికి ఈ రోజుల్లో చాలా అవసరం. మనకి తెలవటం లేదు కానివ్వండి, ఇది అసలు మామూలుగా చిన్నపిల్లల్లో నుంచి కూడా తీసుకురావాలి. మనకన్నా కూడా నాకు మిత్రులు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు ఎక్కువగా పంపిస్తారు ఇవన్నీ. అంటే డాక్టర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా అక్కడ బుద్ధుని ఇదే ఉండాలని చెప్పి ఉద్దేశంతో జరుగుతున్నాయి. అది ఇంకా ప్రచారం చేసి చిన్నపిల్లల్లో కూడా దీని గురించి, బుద్ధుని గురించి, ఆయన సూక్తుల గురించి ఇవన్నీ తెలియజేస్తే దేశం బాగుపడుతుందని నా ఉద్దేశం. మరి ఈ సమావేశం గురించి ధనంజయరావు గారు చెప్తారు. నేను చెప్పే కన్నా కూడా వారు చెప్తే బాగుంటుంది.
బుద్ధ పూర్ణిమ. ఈ బుద్ధ పూర్ణిమ mangalagiri బుద్ధ విహార ఆధ్వర్యంలో 23 సంవత్సరాలుగా నిరాఘాటంగా సాగింది. ఆ రోజుల్లో కృష్ణార్జునరావు గారిని చూసి దాదాపు ఉద్యోగం వచ్చేసి నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్తున్నప్పటికీ కూడా ఆకర్షితున్నయ్యాను. ఒకానొక దశలో ఇందాక పెద్దలు కృష్ణార్జునరావు గారు చెప్పినట్లు ఇది నేను ఆపేస్తున్నాను అంటే సమాజంలో ఏ మంచి కూడా ఆగకూడదు అనే సంకల్పం తీసుకుని ముందుకు రావటం జరిగింది. నేను ఒక అడుగు ముందుకేస్తే ఈ పెద్ద నాగేశ్వరరావు గారు, ధనంజయ్ గారు, ఇంతకుముందు సహకరిస్తున్నటువంటి కాశీ గారు, ఇట్లా మీరందరూ తోడ్పాటుతోటి మరింత వేగంగా ముందుకు కదలటం జరుగుతుంది. అయితే 2569వ బుద్ధ పూర్ణిమ వేడుక విశ్వం మొత్తానికి అయితే మన mangalagiriకి ఇది 25వ బుద్ధ పూర్ణిమ వేడుక. జరిగినటువంటి 23 బుద్ధ పూర్ణిమ వేడుకలన్నీ కూడా mangalagiri బుద్ధ విహార పేరుతోటి రేఖా కృష్ణార్జునరావు గారు నిర్వహించడం జరిగింది. ఆ ప్రయాణాన్ని కొనసాగిస్తూ మానవతా వేదిక అనే స్టాండ్ తోటి మానవతా వేదిక అనే సంస్థని ఎస్టాబ్లిష్ చేసుకుని ఓన్ చేసుకుంటూ ఈ మానవతా వేదిక అనే దాన్ని mangalagiri బుద్ధ విహార మానస పుత్రికగా తీసుకుంటూ ఈ కార్యక్రమాలను నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ప్రయత్నంతో మీ ముందుకు రావటం జరిగింది. ప్రస్తుతానికి అటు ఉద్యోగానికి ఇటు ప్రవృత్తికి కొంతవరకు ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ముందు ముందు దీన్ని కొనసాగిస్తానని మీ అందరి సహకారాలు ఇలాగే అందాలని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్కారం. ప్రపంచ మానవాళికి ఒక దిక్సూచిని, సమాజంలో మానవుడిగా జన్మించినందుకు తను ఉండాల్సినటువంటి తీరు తెన్నులపై బుద్ధుడు రచించినటువంటి అనేక విషయాలనే ఇప్పుడున్నటువంటి ఈ కాలానికి అనుగుణంగా ప్రజల చెంతకు చేరే విధంగా గత 25 సంవత్సరాలుగా mangalagiriలో పెద్దలు రేఖా కృష్ణార్జునరావు గారి సారథ్యంలో బుద్ధవిహార నేతృత్వంలో పెద్ద ఎత్తున బుద్ధుని జయంతి, బుద్ధ పూర్ణిమ వేడుకలు నిర్వహిస్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసింది. అదేవిధంగా 2569వ జయంతి బుద్ధుని జయంతి సందర్భంగా ఈ నెల 12వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటలకు mangalagiri గౌతమ బుద్ధ రోడ్లోని రాయల్ కన్వెన్షన్లో పెద్ద ఎత్తున బుద్ధుని జయంతి వేడుకల్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక జిల్లాల నుంచే కాకుండా mangalagiri నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా హాజరయ్యేందుకు సంసిద్ధులుగా ఉన్నారు. చాలా సంతోషం. ఇవాళ ప్రపంచ మానవాళి ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల్ని నివారించడం కోసం మానవాళి మనస్సుల్ని మార్చేదానికి బుద్ధుని బోధనలు ఇవాళ చాలా అత్యవసరం. దాన్ని మరి ప్రజల ముందు ఉంచేందుకు ఈరోజు మానవతా వేదిక ముందుకు వచ్చింది. మానవతా వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బుద్ధ పూర్ణిమ వేడుకల్ని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి అనేక మంది దాతలు సహకరించారు. ఇది మానవాళి ప్రయోజనం కోసం వీళ్ళందరూ కూడా మరి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముందు కాలంలో కూడా ఇటువంటి ఆదరణ, ఆప్యాయత ఈ బుద్ధ పూర్ణిమ కార్యక్రమాలకి అందరూ అందించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అనేక మంది ముఖ్యమైనటువంటి పెద్దలు విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా మరి స్వాగతం పలుకుతున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముగిస్తున్నాం. పూర్ణిమ వేడుకల్లో మరొక ప్రధానమైనటువంటి ఘట్టం ఉంది. mangalagiri ప్రాంతంలో అనేక మంది కళాకారులు, రచయితలు, కవులు, నటులు అనేక మంది కళల మీద మరి ఎంతో ఆసక్తికరమైనటువంటి ప్రజాదరణ పొందినటువంటి మహానుభావుల్ని ఒక పుస్తకంలో చేర్చి కళల సిరి mangalagiri అనే పేరుతో ప్రముఖ సాహితీ విమర్శకులు గౌరవనీయులు రజా హుస్సేన్ గారు రచించినటువంటి కళల సిరి mangalagiri పుస్తక ఆవిష్కరణ కూడా ఆ రోజు జరుగుతుంది. ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
వైశాఖ పౌర్ణమి, దాన్నే బుద్ధ పౌర్ణమి అంటాం. వైశాఖ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉన్నది. బుద్ధుడు జన్మించింది, బుద్ధుడు జ్ఞానోదయం పొందింది, బుద్ధుడు మహాపరినిర్వాణం చెందింది కూడా వైశాఖ పౌర్ణమి. దాన్ని బుద్ధ పౌర్ణమిగా ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అదే రోజు మన mangalagiriలో కూడా బుద్ధ పౌర్ణమి రజతోత్సవ వేడుకలుగా నిర్వహించుకుంటా ఉన్నాం. 5 గంటల నుంచి 6 గంటల వరకు బుద్ధ ప్రబోధిత ఆనాపానసతి ధ్యానాన్ని వందలాది మందితో నిర్వహిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఒక 10 నిమిషాలు ముందుగానే ఈ వేదిక దగ్గరికి విచ్చేసి ఈ గంటసేపు జరిగే సామూహిక ధ్యానంలో అందరూ పాల్గొని బుద్ధ ప్రబోధిత ఆనాపానసతి ధ్యానం యొక్క విశిష్టతని మీ జీవితాల్లోకి, మీ ఇళ్లల్లోకి, మీ గృహాల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఆహ్వానం పలుకుతున్నాం. ధన్యవాదాలు.
వచ్చే 12వ తేదీ సాయంకాలం 5 గంటలకు మానవతా వేదిక వారి ఆధ్వర్యంలో నన్నపునేని నాగేశ్వరరావు గారి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నటువంటి బుద్ధ పూర్ణిమ వేడుకలు 25 సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ బౌద్ధ సంఘం కృష్ణార్జునరావు గారి ఆధ్వర్యంలో స్థాపించబడింది. ఆనాడు ఉన్నాం మేము. ఆనాటి నుంచి ఈనాటి వరకు దీన్ని కొనసాగిస్తూ అంచెలంచెలుగా దీన్ని ఎంతో ఎత్తుకు తీసుకువెళుతూ ఎన్నో కార్యక్రమాలు సమాజానికి పనికొచ్చేటువంటివి, యువతకి పనికొచ్చేటువంటి కార్యక్రమాలు మరి ఎన్ని చేసామో చెప్పడానికి వీల్లేదు. అవి చేస్తూనే ఉన్నాం, చేస్తున్నాము. ఈరోజు కూడా ఈ బుద్ధ పూర్ణిమ 25వ రజతోత్సవ వేడుకను కూడా చాలా గొప్పగా జరపడానికి కావాల్సిన ప్లాన్ అంతా జరిగింది. కాబట్టి ప్రజల తోడ్పాటు బాగా అవసరం. ఏదైనా తెలుసుకోవాలంటే బౌద్ధంలోనే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కొంచెం ఒక్కసారి ఒక చూపు ఈ బౌద్ధం వైపు కూడా చూడాల్సిన అవసరం ఉంది సమాజంలో. ముఖ్యంగా నేను అతిశయోక్తి కాదు చెప్పటం, ఆయన పుట్టింది ఇక్కడ భారత్లో, ప్రపంచవ్యాప్తి చెందాడు ఆయన. ఏ దేశంలో బౌద్ధం లేదు ఈ భూప్రపంచంలో. అంతటి గొప్ప ఘనుడు. ఎందుకంటే అతను శోధించి సాధించినటువంటి గొప్పతనం, సూక్తులు, వాటి ఆధారంగా ఇవాళ కొన్ని దేశాలు రాజ్యాంగాన్ని నిర్మించుకొని పరిపాలనలు కొనసాగిస్తూ ఉన్నాయి. అంతటి మహత్తరమైనటువంటి ఈ బౌద్ధాన్ని ఆ కొద్దిపాటికి సంఘంగా మనం ప్రారంభించి ఇవాళ మన సంఘం కూడా భారతదేశంలో ఎంతో గుర్తింపు తెచ్చుకోగలిగి ఉన్నది. దానికి కారణం కృష్ణార్జున గారు అయినప్పటికీ అందరి సహకారం, అందరూ తోడ్పాటు ఉంది. అలాగే ఈ సంఘం రేపు కార్యక్రమాలు రేపు 12వ తారీఖు సాయంకాలం 5వ తారీఖు జరిగేటువంటి ఈ ప్రోగ్రాంలు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్దపీట వేశాం. చక్కని ఆర్కెస్ట్రాతో పాటలు, మంచి మంచి కార్యక్రమాలు, పుస్తక ఆవిష్కరణలు, బౌద్ధానికి సంబంధించిన పెద్దలు మహానుభావులు ఎంతోమంది వస్తున్నారు, ఎన్నో విషయాలు చెబుతారు. తెలుసుకోవాల్సిన అవసరం అందరికీ ఉందని మీకు మనవి చేస్తూ అందరూ రావాలని కోరుకుంటూ ముగిస్తున్నారు.
ఈ నెల 12వ తేదీ బుద్ధ పౌర్ణమి సందర్భంగా బుద్ధ పౌర్ణమి 25వ వార్షికోత్సవాలు mangalagiri పట్టణంలో మానవతా వేదిక ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి mangalagiri పరిసర ప్రాంత ప్రజలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఆహ్వానం చేస్తూ ఉన్నాం.
2500 సంవత్సరాల పైచిలుకు తర్వాత కూడా బుద్ధుని యొక్క మార్గాన్ని ఇవాళ అది తప్ప మరొక మార్గం లేదనేది అక్షర సత్యం. దేశంలో అనేక తాత్విక మార్గాలు ఉన్నాయి, కానీ ఇవాళ ప్రపంచం ఉన్నటువంటి పరిస్థితుల్లో బుద్ధుని మార్గమే ఏకైక మార్గంగా మనకు కనపడుతూ ఉంది. ఎందుకంటే బుద్ధుడు చెప్పిన దాంట్లో నైతికత, మానవత, ఇంకా అనేకమైనటువంటి మనిషిలో ఆదర్శ గుణాలని ఆయన ఏనాడో ప్రబోధించాడు. అట్లాగే ప్రపంచంలో ఇవాళ శాంతికి చిహ్నం ఎవరంటే బుద్ధుడు. ఇవాళ ప్రపంచంలో యుద్ధమేఘాలు కమ్ముకున్నాయి. ఇవాళ ప్రపంచంలో శాంతి మార్గం చాలా అవసరం. యుద్ధం విధ్వంసానికి దారితీస్తుంది తప్ప మానవ ప్రగతికి ఏమాత్రం కూడా దారితీయదు. దానికి ఔషధం, దానికి ప్రత్యామ్నాయ మార్గం బుద్ధుని మార్గం తప్ప మరొక మార్గం కనపట్లేదు. దేశంలో శాంతి నెలకొలాలన్నా మనిషిలో నైతికత, ప్రేమ, కరుణ, దయ, మైత్రి ఇటువంటి భావనలు మనిషిలో విరాజిల్లాలన్నా కూడా దానికి స్ఫూర్తి ప్రదాత గౌతమ బుద్ధుడు. అందుకని ఇవాళ ఒక వ్యక్తి దగ్గర నుంచి, ఒక దేశం దగ్గర నుంచి, ఒక ప్రపంచం వరకు బుద్ధుని అవసరం, బుద్ధుని మార్గం ఎంతైనా ఆవశ్యకత. అందుకని ఇవాళ ఇటువంటి ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా బుద్ధుడి మార్గం అవసరమా అంటే ముమ్మాటికి నూటికి నూరు పాళ్ళు అవసరంగా ఇవాళ కనపడతా ఉంది. అందుకని ఈ సందర్భంగా జరిగే సభలో ఆ మార్గం ఏమిటో, ఆ బోధన ఏమిటో కొంతైనా అవగాహన చేసుకోవడానికి మీరందరినీ, ప్రజలందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దీన్ని కృష్ణార్జునరావు గారు 25 సంవత్సరాల క్రితం ఆ పునాదుల్ని, ఆ మొక్కని ఇక్కడ నాటారు. అది ఈనాడు mangalagiri పట్టణంలో వృక్షమై మంచి ఫలాలను ఇస్తున్నటువంటి దశలో ఉంది. అందుకని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని దీనికి ముఖ్య అతిథిగా ప్రముఖ వ్యక్తిత్వ నిపుణులు, వ్యక్తిత్వ వికాసకులు, ప్రముఖ సైకాలజిస్టు ప్రత్యూష సుబ్బారావు గారు ముఖ్య అతిథిగా చేస్తున్నారు. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు mangalagiriలో ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలని బయటికి తీసి mangalagiriలో కళారంగంలో శ్రమించినటువంటి, తమ జీవితాలను పూర్తి కళారంగంకే అంకితం చేసినటువంటి కళాకారులను వెలికితీసి ఒక మంచి పుస్తకం రాశారు అబ్దుల్ రజా హుస్సేన్ గారు.
కళల సిరి mangalagiri అనేటువంటి పద్ధతుల్లో ఆయన పుస్తకం తీసుకొచ్చారు. ఆ పుస్తకం కూడా ఆవిష్కరణ జరుగుతుంది. అందుకని ఈ బుద్ధ పౌర్ణమి వేడుకలకి, ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి యావన మంది ప్రజలు హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
mangalagiriలో బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకలు జరుపుకోవటానికి ఎంతో ఔదార్యంతో ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరించినటువంటి ఆంధ్ర నాటక కళా సమితి అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు గారికి ధన్యవాదములు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ రావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాను. బౌద్ధం యొక్క ప్రాధాన్యత ఈనాటికి కూడా మన దేశంలో ఎంతగా విస్తారంగా ఉందంటే, మన భారత జాతీయ చిహ్నం అయినటువంటి నాలుగు సింహాలు అశోకుడు చెక్కించినటువంటి బౌద్ధ చిహ్నం అది. దాన్ని మన భారత జాతీయ చిహ్నంగా తీసుకోవటం జరిగింది. అట్లాగే మన జాతీయ జెండా మధ్యలో వెలుగొందేటువంటి ధర్మచక్రం, అది కూడా అశోకుడు చెక్కించినటువంటి ధర్మచక్రం. ఆ విధంగా కూడా బౌద్ధం మన దేశం అంతా కూడా విస్తరించి ఉంది. అదేవిధంగా మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య, స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్ర్యం, సౌభాతృత్వాలకు గొప్ప నిధిగా చెప్పబడేటువంటి మన భారత రాజ్యాంగం కూడా రాసినటువంటి అంబేద్కర్ మహాశయుడు చెప్పిన విషయం ఏమిటంటే, నేను మన రాజ్యాంగాన్ని ఎక్కడెక్కడో వేరు వేరు దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలను చూసి వాటిని కాపీ చేసి రాశానని కొంతమంది భావిస్తున్నారు. అది తప్పు. నేను మన భారతదేశంలో ఉన్నటువంటి బౌద్ధం ఏదైతే ఉందో బౌద్ధం యొక్క ఔన్నత్యాన్ని, ఆ ధర్మ గుణాలని, ఆ ధర్మంలో ఉన్నటువంటి విశేషాలని పునాదిగా చేసుకొని ఆ పునాదుల మీద భారత రాజ్యాంగం రాశాను అని చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఈ విధంగా బౌద్ధానికి మన భారతదేశంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా మన andhrapradesh రాష్ట్ర చిహ్నం అయినటువంటి పూర్ణ కుంభం amaravathi స్తూపంలో ఉన్నటువంటి శిఖరం మీద ఉన్నటువంటి పూర్ణకుంభమే మన ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర అధికార చిహ్నంగా ఈనాటికి కూడా కొనసాగుతుంది. అదేవిధంగా ఈనాడు మన తెలుగు నేల రెండు రాష్ట్రాలుగా విడిపడిపోయిన తరువాత నూతనంగా ఏర్పాటు కాబడుతున్నటువంటి అమరావతి రాజధానికి ఐకాన్గా ఉన్నటువంటిది కూడా గౌతమ బుద్ధుని యొక్క విగ్రహము అనేటువంటిది మనం అర్థం చేసుకున్నప్పుడు ఈ బుద్ధుని యొక్క ప్రాధాన్యత మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ ఎంత లోతుగా విస్తారంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అంత గొప్పగా తీసుకోవటానికి ఆయనలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. నేను ఒకే ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఆయన మానవాళి యొక్క దుఃఖాన్ని తొలగించడం కోసం అవిరళంగా కృషి చేశాడు. దుఃఖం అంటే పొరపాటుగా ఏడుపు అని చాలామంది అర్థం చేసుకుంటారు. దుఃఖం అంటే ఏడుపు అని కాదు, దుఃఖంలో ఏడుపు కూడా చిన్న పార్టు భాగం. దుఃఖం అంటే ఆయన చెప్పింది ఏంటంటే మనసు యొక్క వ్యాకులత. మనసు ఎప్పుడైతే వ్యాకులతగా ఉంటుందో ఆ వ్యాకులత ఉన్నంతసేపు మనిషికి శాంతి, సంతోషం, ఆనందం, సంతృప్తి ఉండదు. అందుచేత ఆ వ్యాకులతను మనం తెలుసుకొని దాన్ని సూక్ష్మ స్థాయిలో అర్థం చేసుకుని సూక్ష్మ స్థాయిలో కూడా ఆ వ్యాకులత లేకుండా నిరోధించగలిగినప్పుడు మనకు దుఃఖం తొలగిపోతుంది, పూర్ణ ఆనందం లభిస్తుంది అని చెప్పాడు. చెప్పటమే కాదు, దాన్ని ఆయన పొందాడు. పొందటమే కాదు, ఆయన ఎంతోమందికి, ఎన్నో వందల వేల లక్షలాది మందికి ఆ విద్యను, ఆ విపశ్యనా ధ్యానం అనేటువంటి తాను తెలుసుకున్నటువంటి ఆ విద్యను నుంచి అందరినీ కూడా దుఃఖ విముక్తులను చేసి పరిపూర్ణ ఆనంద మార్గంలో నడిపించడం జరిగింది. ఆ మార్గాన్ని మనం కూడా తెలుసుకుందాం. తెలుసుకోవటం కోసం మే 12 సోమవారం రోజు mangalagiri రాయల్ కన్వెన్షన్ హాల్లో జరిగేటువంటి బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకలకు అందరూ రావాల్సిందిగా మరీ మరీ ఆహ్వానిస్తున్నాం.